డాక్టర్ గారు, నా భార్య చనిపోయి 5 ఏళ్లవుతోంది. నా వయసు 50 సంవత్సరాలు. ఇటీవల శృంగార కోరికలు విపరీతంగా వేధిస్తున్నాయి. మళ్లీ పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను. 35 సంవత్సరాలు గల ఒక స్త్రీ నాతో పెళ్లికి ఒప్పుకుంది. ఇద్దరికీ ఒకరంటే మరొకరికి బాగా ఇష్టం ఏర్పడింది. కానీ నాదొక అనుమానం. తనను పెళ్లి చేసుకుంటే ఎక్కువ కాలం శృంగారంలో తృప్తిపరచగలనా? నాలో సెక్స్ సామర్థ్యం ఎంతకాలం ఉంటుంది? నాకు సరైన సలహా ఇవ్వండి అంటున్నారు.
ఒక మాత్రం గుర్తించాలండి, సెక్స్కి వృద్ధాప్యం లేదు. మంచి అలవాట్లుండి మంచి ఆహారం తీసుకుంటూ మంచి మనసు ఉన్నట్లయితే మనిషికి 80 వచ్చినా 90 వచ్చినా సరే సెక్స్ సామర్థ్యం ఉంటుంది. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య 7 ఏళ్ళు గ్యాప్ ఉంటుంది, పెళ్లి చేసుకోవచ్చు. ఆయనకి మంచి ఆరోగ్యం ఉన్నట్లయితే ఆయనకి బీపీ కంట్రోల్, ఒకవేళ బీపీ అంటే బీపీ కంట్రోల్ ఉండాలి, ఒకరు షుగర్ అనుకోండి షుగర్ కంట్రోల్ పెట్టుకోవాలి, చక్కగా ఆహారం తీసుకోవాలి, రోజు వాకింగ్ చేయాలి, మనసు ప్రశాంతం పెట్టుకోవాలి, రాత్రి 7-8 గంటలు నిద్రపోవాలి. ఆయన 80 ఏళ్ళు వచ్చినా సరే భార్యని తృప్తిపరచగలడు. అంచేత ఆయనకి ఇవన్నీ చక్కగా ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు ఇవన్నీ పాటిస్తే తప్పు ఏముంది? ఆవిడకు ఇష్టం ఉంది కదా, ఆవిడకి ఇష్టం ఉంది, ఆవిడ కూడా తప్పు పార్టిసిపేట్ చేసింది. ఇప్పుడు ఆవిడకి 30 ఏళ్ళు, 40 ఏళ్ళు వచ్చిన తర్వాత ఆవిడకి మెనోపాజ్ ఇచ్చేస్తుంది. మెనోపాజ్ అంటే ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోతుంది, ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోతే సెక్స్ తగ్గిపోతుంది. ఏమో ఫుల్ సింగిల్ ఉండొచ్చు ఇంకా, ఎందుకంటే మంచి ఆహారం తీసుకుంటున్నాడు, మంచి అలవాట్లు ఉన్నాయి, మానసికంగా ప్రశాంతంగా ఉన్నాడు, చక్కటి రోజు వ్యాయామం చేస్తున్నా చక్కగా ఉన్నాడు, అప్పుడే తగ్గితే. అంచేత అలాగే కాదు, చక్కగా ఆవిడ మనసు పోయి కావాలి, భార్య లేదు, ఆవిడ ఇష్టపడుతుంది, పెళ్లి చేసుకోవచ్చు, శుభ్రం చేసుకోవచ్చు. అది ఏజ్ బార్ అనేది డిఫరెన్స్ అనిపించవచ్చు కానీ మనసు కానీ ఇద్దరికి అవసరం ఉంది. ఆవిడకి ఈయన అవసరం ఉంది, ఈయనకి ఆవిడ అవసరం ఉంది. ఎప్పుడైతే అవసరం ఉందో అడ్జస్ట్ అయిపోతారు. అంటే మామూలుగా అయితేనండి పెళ్ళికి మాత్రం వైఫ్ హస్బెండ్ మధ్య గ్యాప్ కేవలం ఒక 4 గంటలు ఉన్న మంచిది కాదు. 4 ఏళ్ళ గ్యాప్తోనే ఉంటే బెస్ట్. అది వాళ్ళ కంపానియన్షిప్ చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ మాత్రం 20 ఏళ్ళు తేడా ఉన్నప్పుడు కూడా ఆయనకి కావాలి కనుక ఆవిడకి కావాలి కనుక పెళ్లి చేసుకుని, నేను నన్ను అయితే పెళ్లి చేసుకుని చెప్తాను.